Welcome to Vaartha. నేను దేవ. ప్రస్తుతం అయితే తెలంగాణలోని హైదరాబాద్లో అంటే ఒక్కసారిగా వర్షం అయితే బీభత్సం సృష్టించిందని చెప్పాలి. ఇప్పటి వరకు ఎండలతో సతమతమవుతున్న ప్రజలకైతే కనుక కొంత ఉపశమనం కలిగిందనే చెప్పాలి. ఇక దాదాపు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో కూడా అత్యధికంగా ఎండలైతే బీభత్సంగా ఉన్నాయి. ఒక్కసారిగా అంటే దాదాపు ఒక గంట క్రితం ముందు దాకా కూడా ఉడికి ఉబ్బవుతున్న సమయంలో ఒక్కసారిగా వాతావరణం అంతా మారిపోయి అయితే వర్షం బీభత్సం సృష్టించిందని చెప్పాలి. మొత్తం మీద కనుక మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే అటువైపు హైదరాబాద్లోని ముఖ్యమైన ప్రాంతాలు మాదాపూర్, కూకట్పల్లి, పంజాగుట్ట, అమీర్పేట, లక్డీకాపూల్, ఖైరతాబాద్ వీటన్నిటి ప్రాంతాల్లో కూడా అయితే ట్రాఫిక్ జామ్ తీవ్రంగా ట్రాఫిక్ అంతరాయం కలిగిందనే చెప్పాలి. రోడ్ల మీద అయితే మాత్రం వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే అంటే దాదాపు గంటన్నర సేపు పాటు కూడా హైదరాబాద్లో వర్షం కురుస్తూనే ఉండటంతో రోడ్లపై అయితే భారీగా వర్షపు నీరు నిలిచిపోయిందనే చెప్పాలి. మరోవైపు రోడ్ల మీద అయితే కనుక చెరువుల్లో లాగా వర్షపు నీరు అయితే ప్రవహిస్తుంది. మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఇక్కడ ఎడతెరిపి లేకుండా కూడా వర్షం కురుస్తున్న దృశ్యాలు మనం చూసుకోవచ్చు. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపు గంటన్నర సేపు పాటు హైదరాబాద్లో ఒక్కసారిగా వర్షం అయితే కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. మరోవైపు ట్రాఫిక్ కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరోవైపు ఖైరతాబాద్, పంజాగుట్ట అలాగే ట్యాంక్ బండ్ వైపు వెళ్లే వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పాలి. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా కూడా అంటే దాదాపు 3 నెలల పాటు ఎండలకు బీభత్సంగా ఉన్న తరుణంలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడి వర్షం కురుస్తుండడంతో ప్రజలు మాత్రం కొంత ఉపశమనం లోనవుతున్నట్టే చెప్పాలి. ఇక ఎండలకు వేడిమికి తట్టుకోలేక ఒక్కసారిగా వర్షం రావడంతో అటువైపు ప్రజలైతేనేమి మరోవైపు చిన్నపిల్లలతో సహా కూడా కేరింతలు కొడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో దాదాపు అంటే మంగళవారం మధ్యాహ్నం 2 గంటల అంటే 2 గంటల ప్రాంతంలో కనుక ఒక్కసారిగా వాతావరణం ఆ ఎండ నుంచి చల్లబడిపోయి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే బీభత్సం సృష్టించిందని చెప్పాలి. మరోవైపు ఈదురుగాలతో కూడా ఈ వర్షం అయితే ఎడతెరిపి లేకుండా గంటన్నర సేపు పాటు కురిసింది. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపు గంటన్నర సేపు పాటు హైదరాబాద్లో వర్షం బీభత్సం సృష్టించిందని చెప్పాలి. ఇక హైదరాబాద్ వాహనదారులైతేనేమి అలా వైపు ప్రజలైతేనేమి ఈ ఎండకు తట్టుకోలేక కొంత వర్షానికి చల్లబడి కొంత ఉపశమనం పొందారని చెప్పాలి. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. కెమెరామెన్ శ్రీకాంత్, దేవ వార్త, హైదరాబాద్.